హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఉడిపిని సందర్శిద్దామండి. ఉడిపిలో ఫేమస్ శ్రీకృష్ణ మందిర్ ఉంది, అలానే బీచ్లు కూడా ఉన్నాయి. అలానే ఉడిపి ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఉడిపిలో చూడాల్సిన ప్రదేశాలు ఏంటి చూద్దాము. మేము బెంగళూరు నుండి ఉడిపికి ట్రైన్లో వెళ్తున్నామండి. తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ఉడిపి వెళ్ళడానికి హైదరాబాద్, తిరుపతి నుండి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి. విజయవాడ, వైజాగ్ నుండి వచ్చే వాళ్ళైతే ముందుగా బెంగళూరు చేరుకుని అక్కడి నుండి ఉడిపి చేరుకోవాలి. బెంగళూరు నుండి ట్రైన్స్ అలానే బస్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ట్రైన్ నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. హైదరాబాద్ నుండి వెళ్ళే వాళ్ళు హుబ్లీ వెళ్ళి అక్కడి నుండి ఉడిపి వెళ్ళాల్సి ఉంటుంది. ఉడిపి వెళ్ళాలి అనుకునేవారు జూన్ టు ఆగస్ట్ వరకు కాకుండా ప్లాన్ చేసుకోండి. యశ్వంత్పూర్ నుండి ఈవినింగ్ 7కి ట్రైన్ ఉందండి. అది ఉడిపి చేరుకునేటప్పటికి తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ 4:30 అవుతుంది. టెంపుల్కి దగ్గరగానే ఉన్న రూమ్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం మేము. ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్ వెళ్ళి కూడా తీసుకోవచ్చు. ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్దామండి. ఇక్కడ బైక్ రెంటర్స్ అందుబాటులో ఉన్నాయి. పర్ డేకి 400 ఛార్జ్ చేస్తున్నారు. అలాగే క్యాబ్స్ కూడా ఉన్నాయి. ముందుగా టెంపుల్ దర్శనం చేసుకుందాము. ముందుగా మేము గణేష్ టెంపుల్కి అలానే శివుని టెంపుల్కి దర్శించుకున్నాము. ఈ రెండు టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. శివాలయంలో అయితే యాగశాల అలానే కోనేరు చాలా బాగా అనిపించిందండి, చాలా బాగున్నాయి. ఒక పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. దర్శనం కూడా మంచిగా అయింది. ఆ నెక్స్ట్ శ్రీకృష్ణ మందిరానికి అయితే వెళ్ళిపోదాము.
ఆ తర్వాత ఇక్కడున్న శ్రీకృష్ణ మందిరానికి అయితే వచ్చేసామండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని దేవాలయాల్లో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటే ఈ ఆలయంలో మాత్రం పడమర ముఖంగా దర్శనమిస్తారు. ఈ ఆలయంలో స్వామిని నవరంధ్రాలు ఉన్న కిటికీ గుండా దర్శనం చేసుకోవాలి. మొదటిగా మనకి కనకదాసు కిటికీ కనిపిస్తుంది. కనకదాసు శ్రీకృష్ణుడికి పరమభక్తుడు. ఆయన పేరు మీద అనేక పాటలు రచించి ప్రచారం చేస్తుండేవాడు. ఒకసారి కనకదాసు ఉడిపిలోని శ్రీకృష్ణుడిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అప్పట్లోని కులతత్వం వల్ల ఆలయంలోనికి నిరాకరిస్తారు, లోనికి రానివ్వరు.
దీంతో ఆలయానికి వెనుక భాగాన చేరుకుని ఏడవడం మొదలు పెట్టడంతో శ్రీకృష్ణుడు తన భక్తుని బాధ చూడలేకపోయారు. ఒక్కసారిగా వెనుక గోడ కూలిపోయింది. తూర్పు ముఖంగా ఉన్న శ్రీకృష్ణుడు వెనక్కి తిరిగి కనకదాసుకి దర్శనమిచ్చారు. అప్పటి నుండి భక్తులు కిటికీ గుండానే స్వామిని దర్శించుకుంటారు. ఎడమవైపు అనంతేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ పరశురాముడిని లింగ రూపంలో పూజిస్తారు. ఈ ప్రాంతంలో అత్యంత పురాతన ఆలయం అండి ఇది. మొదట ఇక్కడ మధ్వాచార్యుల వారు శ్రీకృష్ణ మఠాన్ని స్థాపించారు. ఇప్పుడు ఆ తర్వాత ఆలయంగా మారింది. ఈ ఆలయంలోని శ్రీకృష్ణ విగ్రహానికి ఒక కథ ఉంది. ద్వారక నుండి ప్రయాణిస్తున్న నౌక ఉడిపి సముద్ర తీరాన కూలిపోయిందట. అందులోని శ్రీకృష్ణ బలరామ విగ్రహాలు సముద్రంలో మునిగిపోయాయి. ఈ ప్రాంతాన్ని సందర్శించిన మధ్వాచార్యులు తన దివ్య దృష్టితో ఆ విగ్రహాలను కనుగొని బయటికి తీయించి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది 900 ఏళ్ల నాటి పురాతన ఆలయం. ఇదే మాధవ సరోవరం. సముద్రం నుండి బయటికి తీసిన విగ్రహాలను మొదటగా ఈ సరోవరంలోనే శుభ్రపరిచారట. ఈ సరోవరం నుండి ఉన్న ద్వారం గుండానే ఆలయంలోనికి వెళ్తాము. ఆలయం లోపల వెండితో తొడిగిన నవరంధ్రాల కిటికీ నుంచి స్వామివారిని దర్శించుకుంటాము. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుంచి మాల్పే బీచ్కి వెళ్దామండి. ఇదే మాల్పే బీచ్. ఇక్కడ అన్ని రకాల వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయి, ఎంజాయ్ చేయొచ్చు. మా బ్యాడ్ లక్ ఏంటంటే స్పోర్ట్స్ ఐలాండ్కి వెళ్ళడానికి బోటింగ్ ఆపేశారట. అసలు బీచ్లో కూడా దిగడానికి లేదు. జూన్ టు ఆగస్టు ఉండవని చెప్పారు. 3 మంత్స్ బీచ్లన్నీ కూడా క్లోజ్ అని చెప్పారు. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం సెప్టెంబర్ తర్వాత నుండి ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. ఈ బీచ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ 2-3 అవర్స్ స్పెండ్ చేసాము. ఆ తర్వాత బయలుదేరిపోయాము. ఇంకా ఏ బీచ్కి వెళ్ళలేదు, అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి అని చెప్పారు. అందుకోసం ఇంకా ఏ బీచ్కి వెళ్ళలేదండి. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరిపోయాము.
ఎవరైనా ప్లాన్ చేసుకునే లెక్కనైతే సెప్టెంబర్ ఎండింగ్ నుంచి ప్లాన్ చేసుకోండి. అప్పుడైతే స్పోర్ట్స్ ఉంటాయి, వాటర్ గేమ్స్, అలానే ఐలాండ్కి వెళ్ళడానికి ఉంటుంది, బోటింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. బాగుంటుందండి. ఇప్పుడైతే ఓన్లీ <laughs> వర్షము, ఓన్లీ టెంపుల్ దర్శనం తప్ప ఏముండదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.